Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం శరీరంలోని వేడిని తగ్గించే కొన్ని సులువైన మార్గాలు చెప్తాను. ఇది శరీరంలో ఉన్నటువంటి వేడి వల్ల చాలా మంది చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. శరీరం మీద వచ్చే స్కిన్ డిసీజ్ కానివ్వండి, లైంగిక సామర్థ్యం తగ్గిపోవడం కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, ఫేస్లో వచ్చే మొటిమలు, కురుపులు, దద్దులు లేదా మొల గజ్జి, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు వేడి వల్ల రానటువంటి సమస్యలు చాలా తక్కువ. అన్ని లెక్క పెట్టుకుంటే వెళ్తే చాలా లిస్ట్ ఉంటుంది వేడి వల్ల. సో ఆ వేడి వల్ల చాలా మంది చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అయితే కొన్ని కొన్ని ఇంట్లోనే మనం కూర్చొని చేసుకోవడం వల్ల ఈ వేడిని మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. కొంతమందికి ఏదైనా చిన్న చిన్న విషయాలు తినగానే వేడికి వచ్చేస్తుంది, ముఖం మీద కురుపులు, మొటిమలు రావడం కూడా చూస్తూ ఉంటాం, నోట్లో కురుపులు వస్తుంటాయి, అల్సర్, మౌత్ అల్సర్స్ లాంటివి, ఇలా చాలా పెదవులు ఎండిపోవడం, నాలుక ఎండిపోవడం, కాళ్ళు, చేతులు, అరికాళ్ళు మంటలు, కొంతమంది బాడీ పెయిన్స్ కూడా వస్తుంటాయి, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంటాయి. ఇలాంటి వాటి అన్నిటిని తగ్గించి మనకు మళ్ళీ వేడిని అదుపులో ఉంచే కొన్ని చిట్కాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను చెప్పే వాళ్ళలో ఏదో ఒకటి వాడుకున్నా సరిపోతుంది, ఓకేనా? మద్ది చెక్క చూర్ణం కానీ, లేదా నేరేడు చెక్క చూర్ణం కానీ, మేడి చెట్టు చూర్ణం కానీ, వేప చెట్టు చూర్ణం కానీ, సుగంధి పాల చూర్ణం కానీ, అతి మధురం చూర్ణం కానీ, ఉసిరి చూర్ణం కానీ, ఓకేనా? వీటిని మీరు ప్రతిరోజు ఉదయం పూట గోరువెచ్చటి పాలలో కానీ నీళ్ళలో కానీ ఒక చెంచా మోతాదులో ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఇది శరీరంలోని యొక్క ఇవన్నీ కలిపి కూడా వాడుకోవచ్చు, ఏం కాదు, ఓకేనా? ఇవన్నీ శరీరంలోని వేడిని పూర్తిగా తగ్గించడానికి చక్కగా ఉపయోగపడతాయి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఓకేనా? ఎందుకంటే చాలా మంది దీర్ఘకాలికంగా వేడితో బాధపడుతూనే ఉంటారు. ఏది తినాలన్నా ధైర్యం చేయలేరు. చికెన్ తిందామంటే ఒళ్ళు మంటలు వచ్చేస్తాయి, ఒక ఆమ్లెట్ వేసుకుందామన్నా కూడా వేడికి వచ్చేస్తుంది, ఏ తిందామన్నా కూడా చాలా సమస్యలు ఫేస్ చేస్తుంటారు. అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాలు అతి మధురం, సుగంధ పాల, ఉసిరి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. వీటిని మించి కూల్ చేసేటువంటి చూర్ణాలు అయితే లేవు, ఓకేనా? ఈ అతి మధురం, సుగంధ పాల చూ ఉసిరి అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. రోజు ఒక చెంచా మోతాదులో ఉదయం పూట నీళ్ళలో వేసుకొని తాగండి, అంతే, ఓకేనా? మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే మీకు కొరియర్ ద్వారా మేము కూడా పంపిస్తాం. మీకు కావాలి అనుకుంటే మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా పంపిస్తాము, లేదా మా వద్దకు వచ్చైనా కూడా మీరు తీసుకోవచ్చు. దీనికోసం పైన స్కోర్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ ని ఇలాంటి చూర్ణాలన్నింటినీ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.